జనసేన నాయకులు జిల్లా మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ తోట నాగేష్ జన్మదినం వేడుకల్లో భీమిలి ఎమ్మెల్యే గంట శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తోట నాగేష్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపి ప్రభుత్వ పాఠశాలలో ఉత్తీర్ణత సాధించిన 10వ తరగతి విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు.
మాకు బాగా ఆప్తులు సోదరులు తోట నాగేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం కోసం ఇక్కడ రావడం జరిగింది. మరి అశేష జనవాహిని మధ్య ఆయన పుట్టినరోజు బాగా అంగరంగ వైభవంగా జరగడం చాలా సంతోషం. ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతోటి సుఖ సంతోషాలు సౌఖ్యంగా ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తోట నాగేష్ గారు మామూలుగా జిల్లాలో సీనియర్ నాయకులు, వివిధ రకాల హోదాలతో పనిచేసి మరి పార్టీకి ఎప్పుడు ఏ కష్టం వచ్చినా కూడా మరి జిల్లాలో ప్రత్యేకించి payakaraopetaలో ఆ పెద్దరికం వహిస్తూ బాధ్యత తీసుకుని ఎన్నికల్లో గెలుపోటలు ప్రభావితం చేసే విధంగా ఇప్పుడు నగేష్ గారు ఆయన వ్యూహాలు, ఆయన పనితీరు ఉండేది. అటువంటి నగేష్ గారికి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ప్రత్యేకంగా ఇక్కడ రావటం, తన అభినందించడం చాలా సంతోషం అని చెప్పని తెలియజేసుకుంటూ, ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని ఇంకా బాగా సంతోషంగా ఇంకా మంచి ఉన్నతమైన రీతిలో ఉండి చేసుకోవాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.